మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు నామమున కూడి వచ్చిన మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక నూతన దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినము కూడా మరి దేవుని వాక్యాన్ని చదివి ధ్యానము చేసుకుందాం. మనము యథావిధిగా ప్రతిరోజు కూడా ప్రకటన గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. దేవుని కోపంతో నిండిన ఏడు ఏడు పాత్రల గురించి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈ దినమున ఐదవ పాత్ర గురించి మనము కొంత ఆలోచన చేద్దాం. మరి ఈ విషయాలను శ్రద్ధగా మీరు ఆలకించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. రండి, ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయము పది పదకొండు వచనాలు, పది పదకొండు వచనాలు, ఈ రెండు వచనాలు చదివి కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేసుకుందాం. పదవచనం పదకొండవ వచనములో, ఐదవ దూత తన పాత్రను ఆ క్రూర మృగము యొక్క సింహాసనం మీద కుమ్మరింపగా దాని రాజ్యము చీకటి కమ్మెను. మనుషులు తమకు కలిగిన వేదనను బట్టి తమ నాలుకలు కరుచుకొని కరుచుకొనుచుండిరి. పదకొండవ వచనం, తమకు కలిగిన వేదనలను బట్టి పుండ్లను బట్టి పరలోకమందున దేవుని దూషించిరి గాని తమ క్రియలను మాని మారు మనసు పొందిన వారు కారు. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకము కలిగిన పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. మరొక నూతన దినం మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రము తండ్రి. ఈ దినమున నీ సన్నిధి ప్రేమించి కూడి వచ్చిన వారిని దీవించండి. వారితో మీరు మాట్లాడు తండ్రి, కాపాడి జ్ఞాపకం చేసుకుని కృప చూపించండి. మైకు ద్వారా వింటున్న వారు కూడా జాగ్రత్తగా ఈ మాటలు గ్రహించున్నట్లుగా నీ కృపా మెండుగా అనుగ్రహించి మీరే దర్శించమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని వాక్యము మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఐదవ దూత బూర సారీ ఐదవ దూత తన పాత్రను కుమ్మరించుట అనే మాట రాయబడింది. తన పాత్రను కుమ్మరించుట. ఎవరి చేతిలో అయితే ఆ పాత్రను ఉంచాడో ఆ పాత్రను దేవుడు సెలవిచ్చినప్పుడు కుమ్మరించుట. దేవుడు చెప్పిన సమయానికి, టయానికి వారు సిద్ధంగా ఉండి వారు దేని మీద కుమ్మరించమంటే దాని మీదనే వారు కుమ్మరించినట్లుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది.
ఆ క్రూర మృగము మీద లేదా క్రూర మృగము యొక్క సింహాసనం మీద కుమ్మరింపగా అన్నమాట ఉంది. అంటే క్రూర మృగానికి కూడా ఏముంది? సింహాసనము ఉంది అనేది మనకు అర్థమవుతుంది. క్రూర మృగమైతేనేమి, మరి ఆది సర్పమైతేనేమి, అపవాదైతేనేమి కదా, వీళ్ళు కూడా ఏకత్వములో లేదా త్రిత్వములో ఒకరుగా మనకు కనిపిస్తారు. ఏది ఏమైనా దాని రాజ్యము చీకటి కమ్మెను అని ఉంది. దాని రాజ్యము చీకటి కమ్మిందంట. ఇక మనుషులు తమకు కలిగిన వేదనను బట్టి తమ నాలుకలు కరుచుకొనుచుండిరి అన్నమాట కనిపిస్తూ ఉంది. చీకటి కమ్మెను, చీకటి కమ్మెను. ఇప్పుడు ఎప్పుడైనా కదా నీటితో నిండిన మేఘాలు వస్తే కనుక కొంచెం చీకటిగా మనకు కనిపిస్తుంది. వర్షం పడిన తర్వాత మరలా వెలుతురు మనకు కనిపిస్తుంది. కానీ ఆ చీకటి వేరు, ఈ చీకటి వేరు. ఏమిటి ఈ చీకటి అని మనము ఆలోచన చేస్తే నిర్గమకాండం పదవ అధ్యాయానికి వస్తాం చూడండి. నిర్గమకాండం పదవ అధ్యాయంలో ఈ చీకటి గురించి రాయబడింది. ఆ చీకటి ఎటువంటి చీకటి అనేది గుర్తు చేస్తాను మీకోసమై. నిర్గమకాండం పదవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు మనం చదవాలి.
యెహోవా మోషేతో,
అందుకు యెహోవా మోషేతో, ఆకాశం వైపు నీ చెయ్యి చాపుము, ఐగుప్తు దేశం మీద చీకటి చేతికి తిరిగినంత చిక్కని చీకటి కమ్ముననెను.
ఆకాశం వైపు ఐగుప్తు దేశం చీకటి చేతికి చిక్కని చీకటి. మోషే ఆకాశం
మోషే ఆకాశం వైపు తన చెయ్యి ఎత్తినప్పుడు ఐగుప్తు దేశమంతయు మూడు దినములు గాఢాంధకారమాయెను.
ఐగుప్తు దేశం మూడు దినములు మూడు దినములు ఒకరికొకడు
మూడు దినములు ఒకనినొకడు కనుగొనలేదు, ఎవడును తానున్న చోటు నుండి లేవలేకపోయెను.
ఎవడునూ తాను అయినను ఇశ్రాయేలీయుల
అయినను ఇశ్రాయేలులందరికీ వారి నివాసములలో వెలుగుండెను.
వారి నివాసం వెలుగు
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు సోదరి సోదరులారా, దేవుని ఎరగని ఐగుప్తీయులు దేవుని పేరు చెప్తేనే దేవుడెవడు అన్నటువంటి రాజు, రాజును మించినటువంటి అధికారులు మనకు కనిపిస్తారు. ఆ దేశమంతా కూడా దేవుడు ఎవరో తెలియదు. మోషే పలు సందర్భాల్లో మాట్లాడుతూ వచ్చినాడు, హెబ్రీయుల దేవుడు, హెబ్రీయుల దేవుడు, ఆయన ఆకాశమందున్నాడు, ఆయన గొప్పవాడు, ఆయన మేము సేవించాలి, మేము ఆరాధించాలి, పూజించాలి, మమ్మల్ని పంపించంటే కూడా చాలా సందర్భాల్లో మొండికేసినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది.
అందుకే దేవుడు మరొక కార్యం ఇక్కడ జరిగిస్తూ ఉన్నాడు. అదేమిటంటే చీకటి అనే మాట కనిపిస్తుంది. చీకటి, చేతికి తెలియనంత చిక్కని చీకటి అనే మాట ఉంది. చేతికి తెలియని అంత చిక్కటి చీకటి అనే మాట ఉంది. మజ్జిగ చిక్కగా ఉంది అంటాం కదా, అయితే మంది ఎక్కువై కొద్ది ఏమవుతుంది? అది పతలాగా అవుతుంది. దేవుని వాక్యం చెప్తున్నట్టుగా మనిషికి మనిషి దగ్గర ఉన్నప్పటికి గుడక, అందుబాటులో ఉన్నప్పటికి గుడక ఒకరి ఒక ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవడానికి లేదు. అంత చిమ్మ చీకటిని దేవుడు ఐగుప్తులకు కలగజేసినాడు. ఐగుప్తులకు కలగజేశాడు. మూడు దినములు ఒకరినొకడు కనుగొనలేదంట. మూడు దినాల వరకు ఒకరినొకరు కనుగొనలేదు. అంత చీకటి దేవుడు ఐగుప్తు దేశం మీద కురిపించాడు. అయితే దేవుని వాక్యం చెబుతుంది, అయినను ఇశ్రాయేలులకందరికీ వారి నివాసములలో వెలుగుండెను. వారి నివాసంలో వెలుగుంది. గోషెన్ దేశంలో వెలుగు, ఐగుప్తు దేశంలో చీకటి. ఇశ్రాయేలు ప్రజలకేమో వెలుగు, ఐగుప్తులకేమో చీకటి, చిమ్మ చీకటి అని దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. ప్రభునందు సోదరి సోదరులారా, రాబోయే దినాలు ఎంత భయంకరంగా ఉంటాయి. రాబోయే దినాలు ఇంకా ఎంత భయంకరంగా ఉంటాయో ఆ మాటను బట్టి లేదా ఈ మాటను బట్టి మనం ఆలోచన చేయాలి. దేవుని నమ్మని వారందరూ ఒక నరకానికి వెళ్తూ ఉంటే, దేవుని నమ్మిన వారంతా పరలోకానికి వెళ్తూ ఉంటే, మేమెందుకు ప్రభుని నమ్మకపోతిమి, మేమెందుకు మారు మనసు పొందకపోతిమి, మేమెందుకు వారి మాట వినకపోతిమని అప్పుడు అంగలార్చేదానికంటే ఇప్పుడే సత్యాన్ని తెలుసుకొని గ్రహించి యేసుక్రీస్తును సొంత రక్షకునిగా చేసుకోవడమే మంచిదని దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. రండి, దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ పదవచనము మనము చూసినప్పుడు ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయము లోనికి మనం వస్తే ఈ పదవచనములో వ్రాయబడిన మాట, దాని రాజ్యము ఆ చీకటి కమ్మెను అనే మాట ఉంది. తర్వాత మాట ఏమిటంటే, మనుషులు తమకు కలిగిన వేదనను బట్టి వేదన కలిగిందట. చీకటిలో ఏం కలిగింది? వేదన. చీకటిలో వేదన.
ఆర్తధ్వని, కేకలు, అరుపులు, పొడబెబ్బలు. ఎక్కడ చీకటిలో ఎక్కడున్నావు ఇలా చెప్పుకోవాలి. తండ్రి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి లేకన్నట్టుగా ఆ దినాలంత భయంకరంగా ఉంటాయి. తల్లి ఎక్కడో ఉంటుంది, భర్త ఎక్కడుంటాడో, భార్య ఎక్కడుంటుందో, పిల్లలు ఎక్కడుంటారో వారి కేకలను బట్టి గుర్తుపట్టాల్సిందే, వారి అరుపును బట్టి గుర్తుపట్టాల్సిందే. అయినా గమ్యం చేరుకోలేం, ఎందుకంటే చీకటి. అది కూడా వేదనకరము అని వాక్యం చెబుతుంది. దాని రాజ్యము చీకటి కమ్మెను, మనుషులు తమకు కలిగిన వేదనను బట్టి తమ నాలుకలు కరుచుకొనుచుండిరి. తమ నాలుకలు కరుచుకొనుచున్నాయట. ఎంత ఘోరాతి ఘోరంగా జరగబోతుందో మనము గుర్తించు వారమై ఉండాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. క్రూరమృగం యొక్క సింహాసనం అనేది దేవుని వాక్యం చెబుతుంది. క్రీస్తు విరోధి అన్న మాట ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఈ విషయాలు మనం గమనించే వారిగా ఉండాలి. వచనం పదకొండు చూడండి. పదకొండవ వచనం చూడగా, తమకు కలిగిన వేదనలను బట్టి పుండ్లను బట్టి పరలోకమందున్న దేవుని దూషించిరి గాని తమ క్రియలను మాని మారు మనసు పొందిన వారు కారు అంట. తమకు కలిగిన వేదనను బట్టి, పుండ్లను బట్టి, వేదన వేదనతో పాటు పుండ్లు. ఎక్కడున్నాయి పుండ్లు? రెండవ వచనంలో ఆ మాట రాయబడింది కదా, ప్రతిమకు నమస్కారము చేయి వారిని బాధకరమైన చెడ్డ పుండ్లు పుట్టెను అనే మాట ఉంది కదా. ప్రతిమకు నమస్కారము, ప్రతిమకు నమస్కారము చేయి వారికి బాధాకరమైన చెడ్డ పుండ్లు పుట్టెను. బాధాకరమైన పుండ్లు అంట. గీరుతా ఉంటే జిలబెట్ కదా, జిలదగ్గదు, రొస్కెలు గారుతాయి, మంట, బాధ. ఆ బాధ, ఆ వేదన ఇంత అంత కాదు. ఒక దినాన నాకు అన్న అవుతాడు, మరి తన భార్య ఏదో తప్పు చేసిందని కృష్ణాలు పోసుకొని అంటించుకున్నాడు. అంటించుకొని ఆ మంటలు కాలుతూ ఉంటే, ఆ మంటలు కాలుతూ ఉంటే ఆ బాధ తట్టుకోలేక పోయి బురదలో పన్నాడు, నీళ్ళలో పన్నాడు. అప్పటికే చర్మం కాలిపోయింది, శరీరం అంతా కాలిపోయింది. హాస్పిటల్లో చేర్చినారు నంద్యాలలో. చూడ్డానికి వెళ్తే పై మీద బట్టలేమీ లేవు. ఆ మంటలు, ఆ బాధ పోయి అన్నా ఎలా ఉందంటే అబ్బో చెప్పనీకి సాధ్యం కావడం లేదు. అరుపులు, కేకలు, మంటలు, మంటలు.
ఇప్పుడైనా ప్రభు నమ్ముకో, ఇప్పుడైనా యేసుక్రీస్తు నమ్ముకో. పలికిస్తా పలకంటే నేను పలకలేను రో అంటున్నాడు, నేను పలకలేను రో అంటున్నాడు, నేను పలకలేను అన్నాడు. నీ ఇష్టం అని ప్రార్థించి వచ్చిన వచ్చిన గంటకి తాను ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినాడు. ఆ మంటలు, ఆ బాధ అనుభవించిన వాళ్ళకి అర్థమవుతుంది. ప్రియమైన సోదరి సోదరులారా, చెడ్డ పుండ్లు పుట్టి ఏలు దగ్గొట్టి కాళ్ళు దగ్గొట్టి కదా, చివరికి ఆ పుండు మానక ఆ రొస్కెలు కారుతూ ఉండగా చెడు గబ్బు చెడు వాసన పుట్టి నీ యొద్దకు ఎవరు రాని పరిస్థితులు రాబోతున్నాయి. ఒకవేళ అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా, ఆ బాధ తెచ్చుకోకుండా ఇప్పుడే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ప్రభు కోసమై బతికి మారు మనసు పొంది చనిపోతే మేలు కదా. నిత్య రాజ్యములో సుఖం ఉంటుంది. లాజరు కృపలు నిన్నవాడే, ఆకలికి తట్టుకున్నాడు, దాహము అయినప్పుడు తట్టుకున్నాడు, కుక్కలు వచ్చి రొసకలు నాకుతూ ఉంటే ఏమనలేదు. విశ్వాసాన్ని కోల్పోకుండా ప్రభు కోసమే జీవించాడు. చనిపోయినాడు, దేవదూతల చేత అబ్రహాము రొమ్మును ఆనుకోవడానికి కొనిపోబడ్డాడు. అక్కడ ఈ బాధ ఉండదు. అక్కడ ఆకలైనను దాహమైనను కదా ఏడుపైనను దుఃఖమైనను ఇవేవి ఉండవు. ఆయన ప్రతి వాని యొక్క బాష్ప బిందువును తుడిచివేస్తాడు, ఆదరించి వారిని కాపాడుతాడు, వారికి దేవుడై ఉండి ఆయన వారిని పరిపాలిస్తాడు అని దేవుని వాక్యంలో జ్ఞాపకం చేస్తుంది బైబిల్. సోదరి సోదరులారా, పరలోకమందున్న దేవుని దూషించిరి కానీ తమ క్రియలను మాని మారు మనసు పొందిన వాళ్ళు కాదు. మారు మనసు పొందిన వాళ్ళు కాదంట. చెడు ఆలోచనలు మానకున్నారు, చెడు పనులు మానకున్నారు, చెడ్డ అలవాట్లు మానకున్నారు కదా. ఇన్ని జరుగుతున్నా ఇంత చేస్తున్నా కానీ మారడంలే జనాభా, ఇంతేలే అనుకుంటున్నారు. అది కాదు దేవుని వాక్యం చెబుతున్న మాట. జాగ్రత్తగా మనం వినాలి. తమకు కలిగిన వేదనలను బట్టి, పుండ్లను బట్టి వారు దేవుణ్ణి దూషించారు, అవమానపరిచినారు, మారు మనసు పొందకుండా ఉన్నారని వాక్యం చెబుతుంది. అయితే బైబిల్లో ఇలా రాయబడింది, మారు మనసు పొందుటకు నేను దానికి అవకాశం ఇచ్చిన అని చెప్పి వాక్యం చెబుతుంది. చూడండి, రెండవ అధ్యాయము ఇరవై ఒకటి వచనములో ఇదే ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఒకటి వచనం మనం చూడగా బైబిల్లో రాయబడిన మాట నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మారు మనస్సు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని గాని అది తన జారత్వము విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. ఇదిగో నేను దానిని మంచం పట్టించి దానితో కూడా వ్యభిచరించు వారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేతును అన్నాడు. దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను అన్నాడు. నీవు చేసిన పాపానికి నువ్వు మంచం పాలు కావాలా? నీతో పాపం చేసిన వాళ్ళు శ్రమల పాలు కావాలా? నీకు పుట్టిన పిల్లలు చావాలా? ఇవి మారు మనసు పొందకపోతే గనక నీకు బాధనే, నీతో ఉన్నవారికి బాధనే, నువ్వు కన్న పిల్లలకు మరణం, మరణం. దేవుడు సమయం ఇచ్చాడు, దేవుడు అవకాశం ఇచ్చినాడు, దేవుడు అవకాశం ఇచ్చాడు. అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. దేవుని మాటలు వినాలి, శ్రద్ధగా ఆలకించే వారిగా ఉండాలి. మారు మనసు పొందితే నీకు పరలోకం, మారు మనసు పొందకపోతే నిత్య నరకం అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. రండి, తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చూద్దాం. తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం కూడా చూస్తే అక్కడ రాయబడిన మాట చూడండి. మరియు తాము చేయుచున్న నరహత్యలను, మాయమంత్రములను, జారచోరత్వములను చేయకున్నట్లు వారు మారు మనసు పొందిన వారు కారు. వారు మారు మనసు పొందిన వారు కారంట. దేవుని వాక్యం చెబుతూ ఉంది, మాయమంత్రములు అనే మాట రాయబడింది. మాయమంత్రములు. నేను కొన్ని విషయాలు చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. అంత్య దినాల్లో మాయమంత్రాలు భార మరి భారీ ఎత్తున మహాశ్రమలకు ముందు మహాశ్రమల కాలంలోను తిరిగి ఉనికిలోకి వస్తాయి అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. దాదాపుగా మరి పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడవ వచనం, ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఇరవై రెండవ అధ్యాయం పదహైదవ వచనం, తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగు ఒకటిలో కూడా ఈ విషయాలు మనకు కనిపిస్తాయి. అంత్య దినాల్లో మాయమంత్రాలు, అవునా, ఇక చాలా మనకు కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత మంత్ర విద్య అంటే చనిపోయిన వారితో మాట్లాడటం, చనిపోయిన వారితో మాట్లాడటం, మంత్ర విద్య, చనిపోయిన వారితో మాట్లాడటం, ఇవన్నీ బయటకు వస్తాయంట. తర్వాత మానవాతీత శక్తులు, అసహజమైనటువంటి శక్తులు లేక దుర్మార్గుల శక్తులు మనుషులను విభ్రాంతి చేస్తాయి అని వాక్యం చెబుతుంది. కాబట్టి సోదరి సోదరులారా, ఇవన్నీ కూడా ఇలాగా రాబోయే దినాల్లో ఇవన్నీ మనకు జరుగుతాయి. మనం చూసినప్పుడు ఇది వాస్తవం కాదు, దేవుడు చెప్పినది వాస్తవము అనే సంగతి గుర్తుంచుకోవాలి. ఈ దినాల్లో మరి ఎంతోమంది యవనస్తులు, మరి వృద్ధులైతేనేమి దేవుని మాటకు లోబడకుండా, దేవుని ఆజ్ఞకు లోబడకుండా తమ తమ ఇష్టానుసారంగా జీవిస్తూ తమ యవన కాలంలోనే ప్రాణాలు కోల్పోయేవారు ఉన్నారు. అపవాది మాట విని అపవాదికి లోబడి నిండు పదైదు పదహారేళ్ళ వయసులోనే త్రాగుడుకు అలవాటు పడి బీడీలు సిగరెట్లు తాగుతూ ఫంక్షన్లంటూ పార్టీలంటూ కదా ఎంతోమంది తమ ప్రాణాలు కోల్పోతున్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. టీవీలో, వార్తల్లో, పేపర్లో మనం ఎన్నో గమనిస్తూ ఉన్నాం. సోదరి సోదరుల, తమ్ముడు చెల్లి, మీరు మారు మనసు పొందండి, యేసు ప్రభువుని తెలుసుకోండి, సత్యాన్ని గ్రహించండి, దేవుని రాజ్యము చేరాలని లేఖన భాగాలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. కాబట్టి దేవుడు సమయం ఇచ్చాడు, మనకు సమయం ఇచ్చాడు. ఆ సమయాన్ని మనము సద్వినియోగం చేసుకునే వాళ్ళుగా ఉండాలని వాక్యం చెబుతుంది. చివరికి ఒక మాట చూడండి, ఈ మాట చూసి మనం ముగించుకుందాం. పదహారో అధ్యాయము తొమ్మిదవ వచనం, పదహారో అధ్యాయము తొమ్మిదవ వచనము చూడగా దేవుని వాక్యం చెబుతున్న మాట, మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోయి ఈ తెగుళ్ళ మీద అధికారం గల దేవుని నామమును దూషించరు గాని ఆయనను మహిమపరచునట్లు వారు మారు మనసు పొందిన వాళ్ళు కాదు, వారు మారు మనసు పొందిన వాళ్ళు కాదని వాక్యం చెబుతూ ఉంది. ఈ ఐదవ దూత తన పాత్రను మరి క్రూరమృగం మీద, సింహాసనం మీద కుమ్మరింపగా దాని రాజ్యము చీకటి కమ్మెను అని వాక్యం చెబుతుంది. ఇక చీకటి కమ్మేటువంటి రాజ్యాలు, ఈ భూలోక రాజ్యాలన్నీ కూడా చీకటి కమ్మే రాజ్యాలు కాబోతున్నాయి. అయితే సూర్యుడు లేని, చంద్రుడు లేని ఆ రాజ్యం మనము చేరాలంటే యేసుక్రీస్తును సొంత రక్షకునిగా స్వీకరించాల్సిందే. ఆయన నిన్ను ప్రేమించి నీకోసం ఈ ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచి, అవునా, సువార్త నీ యొద్దకు తీసుకొని వచ్చి నీ యొద్దలో నీ నీ మదిలోకి తీసుకొచ్చాడు దేవుడు, నీకు వినిపిస్తున్నాడు దేవుడు. ఇకనైనా మారు మనసు పొందకపోతే నువ్వు అలానే చనిపోతావు, నువ్వు అలాగనే నరకానికి వెళ్ళిపోతావు, అగ్నిలో ఒక కొయ్య కాలువలే నువ్వు కాలుతావు అని వాక్యం చెబుతూ ఉంది. అక్కడ అగ్ని ఆరదు, ఆత్మకు సావు లేదు, నిరంతరము కేకలేస్తూ ఏడుస్తూ ఉండాల్సిందే. ఆ బాధ మీరు పడవదని ఈ బాధ మేము పడుతూ ఉన్నాం.
ఈ మాటలు మీకు ప్రకటిస్తున్నాం. జాగ్రత్తగా ఆలకించండి. దేవుని నమ్మి దేవుని రాజ్యం చేరండి. అట్టి కృప దేవుడు మనకందరికీ సహాయము చేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. యేసు ప్రభువా, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుచున్నాము నాయన. ఎన్నో మాటలు మీరు మాకు వినిపించారు. బాధాకరమైన చీకటి, చెడ్డ పుండ్లు, అగ్ని, నరకము, గంధకము, అందులో కొయ్యకాలు వలె మీరు కాల్తారని చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాము. ప్రభువా, ఈ మాటలు ఎందరు వినగలిగారో వారి జీవితంలో కార్యం జరిగించు కృప దయచేయండి. మారు మనసు లేక, పాప క్షమాపణ లేక, పరిశుద్ధత లేక, పవిత్రత లేక నిన్ను దూషిస్తూ నీకు లోబడకుండా జీవించేటువంటి వారికి రక్షణ దయచేయమని ప్రార్థన జ్ఞాపకం చేసుకో తండ్రి. అందరూ అంతటా మారు మనసు పొందాలని, ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదని ఇష్టపడిన దేవుడవు, నీ కార్యము ప్రజల పట్ల జరిగించుమని జ్ఞాపకం చేసుకోమని మీకు అప్పగించుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు, ఈ వాక్యం వింటున్న వారందరికీ ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ ప్రభునామంలో వందనాలు.